జనకుడు తన జ్ఞాని జీవితం గురించి ఇలా అంటున్నాడు. ఈ జగత్తులో సుఖ దుఃఖాలకు ఇదమిద్ధమైన కారణాలు లేవు. కాబట్టి నేను సుఖంగా ఉన్నాను. నా చుట్టూ జనం ఉన్నా జనం లేకపోయినా నేను సుఖంగా ఉంటాను. ధనం సుఖ కారణం అంటావా? అయితే బీదవాళ్ళందరూ దుఃఖించాలి కదా. అలా జరగటం లేదు. ధనవంతులందరూ సుఖంగా లేరు. కొంతమంది ధనవంతులు ఒత్తిడిని తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అందువల్ల ధనం వల్ల సుఖం వస్తుందని సిద్ధాంతం చేయలేం. మన చుట్టూ జనం ఉంటే ఆనందం వస్తుంది అంటావా? మరి జనాన్ని తప్పించుకుని ఏకాంతాన్ని కోరుకునేవారు చాలామంది ఉన్నారు. అలాగే బంధువుల వలన సుఖం ఉంటుంది అని చెప్పలేం. బంధువుల వలన నరకం అనుభవించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ లోకంలో సుఖాల కోసం పరుగులు పెట్టడం మూర్ఖత్వం. దుఃఖాలు నిర్మూలించుకోవటం కోసం ప్రయత్నించటం కూడా అవివేకం. వస్తువులు, బంధువులు, సంపదలు, హోదాలు, పేరు ప్రఖ్యాతులు ఉండటం లేకపోవటం సుఖ కారణం, దుఃఖ కారణం అని ఒక సిద్ధాంతం చేయలేం. సినిమా నటులు సినిమా నటులు జనం గుర్తుపట్టకుండా వేషం మార్చి బీచ్కి వస్తారు. వారు సినిమా నటులు అయినందుకు చాలా బాధపడతారు. ప్రైవేట్ లైఫ్ లేదు, అయ్యో మాకు ప్రైవేట్ లైఫ్ లేదు అని దిగులు పడతారు. మాయను రీసెర్చ్ చేయటంలో నీ కాలాన్ని వృధా చేసుకుని నీ కాలాన్ని వృధా చేసుకోకు, నీకు అర్థం కాదు. మాయను రీసెర్చ్ చేయటంలో నీ కాలాన్ని వేస్ట్ చేసుకోకు, నీకు అర్థం కాదు. సుఖ సంతోషాలకు ఈ జగత్తులో ఒక రూల్ అంటూ లేదు. సుఖ సంతోషాలకు ఈ ప్రపంచంలో ఒక రూల్ అంటూ లేదు. ఆత్మానందంలో ఆత్మానందంలో సుఖంగా ఉండటం తెలుసుకో చాలు.